డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐపోలవరం మండల పరిధిలోని మురమళ్ల గ్రామంలో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి ధర్మకర్తల మండలి నూతన చైర్మన్గా దాట్ల రామకృష్ణరాజు సోమవారం ఉదయం ప్రమాణ స్వీకారం చేశారు. వారి ఆలయ ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ముహూర్త సమయానికి ధర్మకర్త మండలి అధ్యక్షులుగా దాట్ల రామకృష్ణరాజు, సభ్యులుగా పెద్దింటి మారుతి శ్రీవాణి, పెన్మత్స రామరాజు, సువటపల్లి నాగేంద్రరావు, కర్రి చంద్రశేఖర్, విత్తనాల సత్యనారాయణ, గంగుల జయలక్ష్మి, గొల్లవిల్లి సునీత, పాటి సీత మహాలక్ష్మి, మద్దాల వెంకటేశ్వరరావు, ఎక్స్ అఫీషియోగా పేటేటి వీర వెంకట సుబ్బారావుల బృందంతో దేవస్థానం EO assistant commissioner V Satyanarayana ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ ఆలయ పునర్నిర్మాణానికి గతంలో దివంగత నేత మాజీ లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి సూచన మేరకు ముఖ్యమంత్రి దృష్టికి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి ఆలయ పునర్నిర్మాణానికి సంబంధించి ప్రతిపాదనలు పంపించడం జరిగిందన్నారు. దీంతో ఆలయ పునర్నిర్మాణానికి ప్రభుత్వం దేవాదాయ శాఖ నుండి ఇప్పటికే 4 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయించినట్లు తెలిపారు. అనంతరం నూతన చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన రామకృష్ణరాజు మాట్లాడుతూ ఈ ఆలయం అత్యంత పవిత్రమైన, చారిత్రాత్మకమైన ఆధ్యాత్మిక సాంస్కృతిక కేంద్రమని, దేవతల ఆశీస్సులతో ప్రభుత్వ సహకారంతో భక్తుల సేవలో అందరినీ కలుపుకొని ముందుకు సాగుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇది కేవలం సుముహూర్తం మాత్రమే అవుతుంది, మిగిలినవన్నీ శ్లోకాలు జరుగుతూ ఉంటాయి. నేను అనగా ఎవరి పేరు వాళ్ళు చెప్పండి. ఖచ్చితముగా నమ్మకముగా నాకు చేత ఎమ్మెల్యే గారి యొక్క సౌజన్యంతో వారు శ్రీ దాట్ల రామకృష్ణరాజు గారు ప్రమాణం చేయుచున్నాను. నేను Andhra Pradesh చారిటబుల్ మరియు హిందూ మత సంస్థలు మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్టము 30/19.
పూర్తిగా మార్చేశారు మన ఎమ్మెల్యే గారు. మరలా అభివృద్ధి ఏంటంటే దేవాలయాన్ని, పవిత్రమైన దేవాలయాన్ని హిందూ ఏ దేవాలయానికైనా చక్కగా అన్ని పూజలు కార్యక్రమాలు చేసి హిందూ ధర్మశాస్త్రాన్ని కాపాడగలరు. ఈ వేళ కూడా మన దేవాలయానికి కూడా ఇదే కాదు, కుండలేశ్వరం కూడా చాలా మీరు మాకైతే ఈ విషయాలు చెప్పరైనా ఇది తెలుసుకుందారన్నా ఆయన చేయడమే తప్ప ఈ నలుగురికి చెప్పి ఆయన పాపులర్ అవుదామని కాదు. నేను కోట్లాది రూపాయలు ఇచ్చారు ఎమ్మెల్యే గారు.
తాళ్ల ఎక్స్ జడ్పీటీసీ పొన్నమండి రామలక్ష్మి గారిని వేదిక రావాల్సిందిగా.
మరి మీకు అందరికీ తెలుసు, పొందిన వాళ్ళే పొందారు తప్ప పొందిన వాళ్ళకి తెలుస్తుంది ఎంత పొందారు అన్నది.
దేవస్థానం అలాగే ఆ విషయం కూడా చెప్పాలి కదా. రెండు దేవస్థానం అయినా దేవత ఏదైనా ఈ దేవస్థానానికి అన్ని రకాలుగా మన ఎల్ఆర్డీ ఒప్పుకోరు. మరి ఎమ్మెల్యే గారు మాటలు చెప్పనివ్వరు. దేవాలయాన్ని, పవిత్ర దేవాలయాన్ని కూడా ఒక పద్ధతిగా తీసుకురావాలనే ఉద్దేశంతో ఈవేళ వీరేశ్వర దేవస్థానం మన రామకృష్ణరాజు కూడా సౌమ్యులు, చక్కని మనిషి, ఏది పేచీ పూచి మనిషి కాదు. దాంట్లో వారంతా కూడా బాగా వీరేశ్వర దేవస్థానం తర్వాత కూడా డబ్బు శాంక్షన్ చేయించారు. అదే ఇంకా ఎక్కడ నియోజకవర్గంలో ఏ దేవాలయాలు ఉన్నా, ఎందుకంటే ఈ
ముమ్మిడివరం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు చౌదరి భాగ్యశ్రీ గారిని వేదికను అలంకరించగా కోరుతున్నాం.
శివతాండవం ఆడి తన జట నుండి ఒక జటాజూటాన్ని ధర్మకర్త మండలి చైర్మన్ రామకృష్ణరాజు గారికి, అలాగే వేదిక మీద చాలామంది ధర్మకర్తల సభ్యులు, కూటమి భక్తులందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదే ఇందాక సుబ్బరాజు గారు చెప్పారు, రాజకీయాలు అంటే రెండు.
అందరూ కూడా ఇక్కడ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
స్టేజ్ మీద ఉన్నవారందరూ ఇక్కడ ప్రసాదం స్వీకరించవలసిందిగా, స్టేజ్ మీద ఉన్నవారందరూ ప్రసాదం.
ధర్మకర్తల కార్యక్రమానికి వ్యక్తిగత
భక్తులందరూ ప్రసాదం తీసుకుని వెళ్ళవలసింది కోరుచున్నామండి.
వెనక్కి రండి.
హలో, తీసుకోవాల్సిందిగా కోరుచున్నామండి.
సంభవే చ సంభవే చ సంభవే సంభవే చ మయో భవే చ మయో భవే చ మయో భవేయ శంకరాయ నమః నమః శంకరాయ నమః శంకరాయ శంకరాయ రాయ చ మయస్కరాయ మయస్కరాయ చ నమః శివాయ శివాయ నమో నమరాయ చ శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివ. జ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జ్ఞానద విజ్ఞానదో ఉపకల్పమానవ. పురుషేంద్రియాయుష్యతిష్టతి.
సార్ ఒకసారి చూడండి. చేతి. Sir sir
ధర్మకర్తలందరూ కూడా మేము నడుచుకుంటామండి.
sir sir okay అనుకోండి మొత్తం అందరు. ఓకే. బయట మీ దగ్గర కట్ అయిపోయిందా?
ఓకే, నూతన కార్యవర్గాలు అందరికీ నా శుభాకాంక్షలు. మీకు మంచి టైంలో బోర్డులో డైరెక్టర్లో చైర్మన్ అయ్యారు. మన వీరేశ్వర స్వామి కన్స్ట్రక్షన్ అవుతుంది, మన జీవితాంతం గుర్తుండిపోయాడు.
బయటకు వచ్చి మనం మొత్తం కమిటీ తప్ప. సార్ ఒకసారి అందరూ మిగిలిన బయట అందరూ బయటకు వచ్చారు.
ఒక నిమిషం.
ఒక స్మైల్.
భక్తులందరూ ప్రసాదం తీసుకుని.
ఈరోజు మురమల్లలో వేంచేస్తున్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న స్వామివారి ధర్మకర్తల మండలి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకోవటం, ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా దాట్ల రామకృష్ణరాజు గారిని చైర్మన్గా, శ్రీమతి పెద్దింటి మారుతి శ్రీవాణి గారిని మెంబర్గా, పెన్మత్స రామరాజు గారు ధర్మకర్తగా, సవటపల్లి నాగేంద్రరావు గారు ధర్మకర్తగా, కర్రి చంద్రశేఖర్ గారు ధర్మకర్తగా, విత్తనాల సత్యనారాయణ గారు ధర్మకర్తగా, శ్రీమతి గంగుల జయలక్ష్మి గారు ధర్మకర్తగా, శ్రీమతి గొల్లబిల్లి సునీత ధర్మకర్తగా, శ్రీమతి పాటి సీతామహాలక్ష్మి గారు ధర్మకర్తగా, శ్రీ మద్దాల వెంకటేశ్వరరావు గారు ధర్మకర్తగా, శ్రీ పేటేటి వీర వెంకట సుబ్బారావు గారు ఎక్స్ అఫీషియో మెంబర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి మరి కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. మరి భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ వివిధ ప్రాంతాల్లో చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం. మన వీరేశ్వర స్వామికి నిత్య కళ్యాణం పచ్చతోరణం. మరి ప్రతిరోజు కూడా గ్రామం అంతా కూడా ఊరేగింపుగా స్వామివారిని తిప్పి కళ్యాణోత్సవం జరపడం చాలా సంతోషం. ఎక్కడా కూడా కాశీ తర్వాత అత్యంత వైభవంగా జరిగేది మన మురమళ్ల వీరేశ్వర స్వామికి. మరి అటువంటి ధర్మకర్తల మండలి ఈ రోజు మనం చేసుకోవడం చాలా శుభదినం. ఎందుకంటే ఈ వీరేశ్వర స్వామి యొక్క టెంపుల్ని మన బాలయోగి గారి టైం నుంచి కూడా పునఃప్రారంభించాలి, నూతనంగా టెంపుల్ చేయాలనే ఒక సంకల్పంతో మరి ఆ రోజు నుంచి కూడా ప్రయత్నం చేయడం. మరి 2014లో నేను ఎమ్మెల్యేగా ఉండగా కూడా మరి ఆ రోజు మాణిక్యాలరావు గారు ఎండోమెంట్ మినిస్టర్ గా ఉండగా ఆయన కూడా తీసుకొచ్చి అసిస్టెంట్ కమిషనర్ గారిని కూడా, కమిషనర్ గారిని కూడా తీసుకొచ్చి మరి టెంపుల్ రాతి కట్టడం కట్టాలని చెప్పి ఆ రోజు కూడా ట్రై చేశాం. మరి చివరికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారు మన ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారికి సుమారు 5.5 కోట్ల ప్రతిపాదనలు మరి పంపితే 4 కోట్ల రూపాయలు మొదటి దశగా మరి శాంక్షన్ ఇచ్చారు. దానికి ఈ టెంపుల్ కావాల్సిన పూర్తి మాస్టర్ ప్లాన్ అంతా కూడా మరి అసిస్టెంట్ కమిషనర్ గారు, మన ఈవో గారు, మీ అందరూ కూడా తయారు చేసి దాన్ని ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ పంపాం. 1-2 రోజుల్లో అది కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మన ప్లాన్ కూడా వస్తుంది కాబట్టి తొందరలో టెండర్ పిలిచి ఏదైతే పుష్కరాలు వస్తున్నాయో పుష్కరాల కల్లా ఒక బ్రహ్మాండమైన రాతి కట్టడం మన వీరేశ్వర స్వామి గుడి నిర్మాణం చేయాలని చెప్పి మొట్టమొదటిగా ఏదైతే ప్రధానమైన గుడి ఉందో ఆ గుడి మట్టుకే కదిపి దాన్ని పూర్తిగా రాతితో చేయాలని సంకల్పం చేశాం. కాబట్టి దానికి ఈ గ్రామస్తులు, అదేవిధంగా డోనర్స్, అదేవిధంగా ప్రభుత్వం అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలతో ఒక మంచి భవనాన్ని మంచి గుడిని మనం ఏర్పాటు చేసుకుని ఈ ధర్మకర్తలు అందరూ కూడా ఏదైతే బాధ్యత చెప్పామో వారందరూ కూడా మరి వచ్చిన భక్తులందరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈ కన్స్ట్రక్షన్ కూడా పూర్తిగా ఒక సమర్థవంతంగా చేస్తారన్న ఉద్దేశంతో అందరూ భక్తి భావాలను వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసి మరి ఈ ధర్మకర్తల మండలి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసుకోవడం చాలా సంతోషం. ఈ ఏదైతే ధర్మకర్తల మండలి ఉన్నారో రామకృష్ణరాజు గారికి, ఆ బోర్డు సభ్యులందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన స్వామివారి వీరేశ్వర స్వామివారి చరిత్ర అంతా కూడా మన బ్రాహ్మణులందరూ కూడా బ్రహ్మాండంగా మీటింగ్ లో చెప్పారు. ఏదైతే పెళ్లి కాని వారు ఉన్నారో ఇక్కడ వచ్చి కళ్యాణం చేయించుకుంటే అది తొందరలోనే వివాహం అయ్యి మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ జంటగా ఇక్కడ కళ్యాణాలు చేయించుకోవడం ఒక సాంప్రదాయంగా జరుగుతుంది కాబట్టి పెద్దలకు పెద్ద ఎత్తున నమ్మకం. మరి అదేవిధంగా మన గ్రామానికి రావడానికి మరి మురమళ్ల సెంటర్ నుంచి గుడి దాకా కూడా బ్రహ్మాండమైన రహదారి మనం ఏర్పాటు చేసుకున్నాం. వచ్చిన భక్తులందరినీ కూడా అన్ని రకాలుగా అన్ని సౌకర్యాలు మన డిపార్ట్మెంట్, అదేవిధంగా బ్రాహ్మణులు, అదేవిధంగా ధర్మకర్తల మండలి కూడా వచ్చిన భక్తులందరికీ అన్ని సౌకర్యాలు కల్పించాలి. అదేవిధంగా ఏదైతే తొందరలో పుష్కరాలు వస్తున్నారు 2027లో, గతంలో కూడా 2014లో మన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పుష్కరాలు వస్తే బ్రహ్మాండంగా మన నియోజకవర్గంలో ఉన్న అన్ని దేవాలయాల దగ్గర పుష్కర ఘాట్లు కట్టి పెద్ద ఎత్తున వచ్చిన భక్తులందరికీ అన్ని సౌకర్యాలు కల్పించాం. ఈసారి ఈ కుటుంబ ప్రభుత్వంలో మరింత వైభవంగా చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశారు. 2 years ఉంది, ఇంకా 2 years ముందే ఏ గుడికి ఏం కావాలి, దేనికి ఏ రోడ్డు కావాలి, దానికి ఏ సౌకర్యాలు కావాలి, అన్ని ప్రతిపాదనలు కూడా మరి మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఒక అద్భుతంగా ఈ పుష్కరాలు కూడా ముందుకు తీసుకెళ్లాలని మన కూటమి ప్రభుత్వం లక్ష్యం కాబట్టి తప్పనిసరిగా మన నియోజకవర్గంలో 100 ఇంచుమించుగా 10, 15 ఘాట్ల వరకు ఉన్నాయి. ప్రసిద్ధమైన దేవాలయాలు మన వీరేశ్వర స్వామి, కుండలేశ్వర స్వామి, అదేవిధంగా సత్తమ్మ తల్లి, అలా అనేక దేవాలయాలు నడవపల్లిలో కానీ మరి అన్ని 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 దేవాలయాలు కూడా బ్రహ్మాండంగా చేసుకుని ఈ పుష్కరాలు కూడా విజయవంతం చేయాలి. మరి ఈరోజు ఈ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.